సూదితో పొడవాల్సిన అవసరం లేకుండా రక్త పరీక్ష చేసే ఏఐ ఆధారిత డయాగ్నోస్టిక్ సాధనాన్ని దేశంలోనే మొదటిసారిగా హైదరాబాద్ నీలోఫర్ ఆసుపత్రిలో అందుబాటులోకి తెచ్చారు. ఈ సాధనాన్ని క్విక్ వైటాల్స్ సంస్థ రూపొందించింది. ముఖాన్ని స్కాన్ చేసి ఒక్క నిమిషంలోనే ఈ పరికరం ఫలితాలు అందించనుంది. LED ట్రైపోడ్కు అమర్చిన పీపీజీ పరికరంతో అనుసంధానితమైన సెల్ ఫోన్ స్క్రీన్ వైపు 30 నుంచి 40 సెకన్లు చూస్తే రక్తపోటు, ఆక్సిజన్, హార్ట్ బీట్, శ్వాస ప్రక్రియ, హెచ్ఆర్వి, ఒత్తిడి స్థాయిలు, haemoglobin, pulse, respiratory quotient, sympathetic, parasympathetic activity వంటి సమస్యలను తెలుసుకోవచ్చు. మొదటి 2 నెలల పాటు 1000 మంది పిల్లలకు పరీక్షలు నిర్వహించి రిపోర్టులు పరిశీలిస్తామని డాక్టర్ రవికుమార్ వెల్లడించారు.
పిల్లలు సూది చూడగానే భయపడుతుంటారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా బాధపడుతుంటారు. ఒక్కసారి గుచ్చి బ్లడ్ తీయాలంటే చిన్నపిల్లల్లో పేరెంట్స్, బేబీస్, గ్రాండ్ పేరెంట్స్ అందరూ కూడా ఇబ్బంది పడుతుంటారు. సో ఇవన్నీ లేకుండా బ్లడ్ టెస్టులు కావాలి అని అనుకుంటే ఏఐ టెక్నాలజీ తోటి సింప్లీ ఒక 30-40 seconds, less than a minute, ఒక్క నిమిషం కెమెరాలోకి, ఫోన్లోకి చూస్తే దానిలో నుంచి మనకి రిపోర్ట్ వచ్చేస్తుంది. దీంట్లో ముఖ్యంగా, చాలా ముఖ్యంగా ఆ బేబీలో బ్లడ్ హిమోగ్లోబిన్, రక్తం ఎంత ఉన్నది, రక్తహీనత ఉందా లేదా అన్నది తెలుస్తుంది.